గంజాయి సేవిస్తున్న నలుగురు యువకులను హన్మకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి నుండి పోలీసులు సుమారు ముప్పై వేల రూపాయల విలువ గల రెండు కిలోల గంజాయితో పాటు రెండు ద్విచక్ర వాహనాలు, నాలుగు సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ అరెస్టుకు సంబంధించిన హన్మకొండ ఏసీపీ దేవేందర్ వివరాలు తెలుపుతూ, పద్మాక్షి కాలనీ శ్మశాన పరిసర ప్రాంతాల్లో కొద్దిమంది యువకులు ప్రభుత్వ నిషేధిత గంజాయిని సేవిస్తున్నట్లుగా హన్మకొండ పోలీసులకు సమాచారం రావడంతో ఎస్ఐ శ్రీనివాస్ తన సిబ్బందితో వెళ్లి గంజాయి సేవిస్తున్నట్లుగా హన్మకొండ పోలీసులకు సమాచారం రావడంతో ఎస్ఐ శ్రీనివాస్ తన సిబ్బందితో వెళ్లి గంజాయి సేవిస్తున్న యువకులను అదుపులోకి తీసుకొని పరిసరాలను తనిఖీ చేయగా పోలీసులకు రెండు కిలోల గంజాయి లభ్యమైంది. పట్టుబడిన యువకులను పోలీసులు విచారణ చేయగా జంగం వంశీకృష్ణ, ఆరూరి వంశీ, ఐతా శివ, బుగ్గ నవీన్ గుర్తించడం జరిగింది. పట్టుబడిన యువకులపై నమోదు చేసి కోర్టు ముందు హాజరుపరచడం జరిగిందని ఏసీపీ తెలియజేశారు. గంజాయిని పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన హన్మకొండ ఇన్స్పెక్టర్ సతీష్, ఎస్ఐలు శ్రీనివాస్, పరశురాములు, హెడ్ కానిస్టేబుళ్లు రవీందర్ రెడ్డి, అశోక్, కానిస్టేబుల్ కిరణ్ ఏసీపీ అరుణ అభినందించారు.